హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు International Yoga Day, yoga for harmony and peace. ఈరోజు మా అపార్ట్మెంట్లో యోగా ఆసనాలు అంటే ప్రతిరోజు వేస్తామనుకోండి, ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే కాబట్టి ఒక వేడుకలాగా కొంచెం స్టేజ్ అది పేరెంట్స్ అది చూపిస్తూ యోగా చేసుకున్నాం అన్నమాట. ఆ వివరాల్లోకి వెళదామా? మీరు కూడా వస్తారా? చూస్తారా మేమందరం యోగా చేసిన విధానం? మరెందుకు ఆలస్యం, రండి వెళదాం, చూసేద్దాం.
షోల్డర్స్ మీద బాడీని పైకి లిఫ్ట్ చేస్తాం. స్ట్రైట్. చూడండి చూడండి, ప్రయత్నం చేస్తే చేయండి. Down slowly, slow relax.
వీరు చూసారా శీర్షాసన్ ఎలా వేస్తున్నారో? ఇది ఎంతో ప్రాక్టీస్ ఉంటే కానీ వేయడం చాలా కష్టం. దీనివల్ల బాడీ అంతా బ్లడ్ సర్క్యులేషన్ ఫ్రీగా మూవ్ అయి ఎటువంటి అనారోగ్యం దరి చేరకుండా పూర్తి ఆరోగ్యవంతులవుతూ ఉంటారు. కానీ ఈ ఆసనం ఎవరు పడితే వాళ్ళు వేయడం చాలా కష్టం. ఎంతో ప్రాక్టీస్ ఉండాలి, ఫుల్ కాన్సన్ట్రేషన్ ఉండాలి, వాళ్ళ మీద వాళ్లకు కాన్ఫిడెన్స్ ఉండాలి, టైం ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడే ఈ ఆసనం వేయడం ఎవరికైనా సులువు అవుతుంది. చూసారా, ఇలా ఎంతసేపైనా వేస్తారండి. ఇది రోజూ మేము చూస్తూ ఉంటామన్నమాట. అది అలా అన్నమాట.
Breathe out, down. Breathe in, up. Breathe out, down. Breathe in, up. Down. Relax slowly.
ఇదిగో ఇక ఈమెను చూడండి. ఈ ఆసనం కూడా చాలా కష్టమండి. రెండు కాళ్ళు స్ట్రైట్గా పెట్టి రెండు చేతులు అలా ఫ్రంట్కి వంచేసేయాలి. నడుము నుంచి పైభాగం మొత్తం నేలకు తాకుతూ ఉంటుంది, నుదురుతో సహా నుదురి వరకు. కానీ ఈ ఆసనం చేయడానికి కూడా చాలా ప్రాక్టీస్ కావాలి, కాన్సన్ట్రేషన్ కావాలి, వాళ్ళ మీద వాళ్లకు కాన్ఫిడెన్స్ ఉండాలి. చూసారా, ఎన్నిసార్లు అడిగినా ఈమె మాత్రం నో అని ఎప్పుడూ చెప్పలేదు. చాలా ఇష్టంగా వేస్తారు. కానీ చాలామందికి ఈ ఆసనం చాలా కష్టం. తల వరకు తాకుతుందేమో కానీ బాడీ మొత్తం నేలకు తాకటం చాలా కష్టం కదండి.
మిత్రాయ నమః. ఊర్ధ్వహస్తాసన్, ఊర్ధ్వహస్తాసన్, పాదహస్తాసన్, అశ్వసంచలనాసన్. రెండు చేతులు కూడా ఎడమ పైకి చేయొచ్చు. పర్వతాసన్, పర్వతంలాగా ఉంటాం. అష్టాంగాసన్, మునివేళ్ళు, మోకాళ్ళు, ఛాతీ, నుదురు, రెండు చేతులు అష్టాంగాసన్. సర్పాసన్, ముందు నుంచి పైకి లేస్తాం. బ్రీత్ ఇన్. మళ్ళీ పర్వతాసన్. మోకాళ్ళైతే వెనక్కి నుంచి చేస్తాం. ఆ కాళ్ళే మళ్ళీ ముందుకి. అశ్వసంచలనాసన్, పాదహస్తాసన్, ఊర్ధ్వహస్తాసన్, హిత ప్రార్థనాసన్. ఇవి ఆరు ఆసనాలండి. ఆరుని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తాం. మొత్తం పన్నెండు చేస్తాం. ఒక సూర్య నమస్కారానికి పన్నెండు ఆసనాలు అన్నమాట. ఓం రవయే నమః. హిత ప్రార్థనాసన్, ఊర్ధ్వహస్తాసన్, breathe in, breathe out, down. మోకాళ్ళు ముడవకుండా ప్రయత్నం చేయండి. అశ్వసంచలనాసన్, పర్వతాసన్, అష్టాంగాసన్, సర్పాసన్, పర్వతాసన్, అశ్వసంచలనాసన్. రెండు చేతులు కూడా చేయొచ్చు. పాదహస్తాసన్, ఊర్ధ్వహస్తాసన్, స్థిత ప్రార్థనాసన్. ఇవి ఒక్కటి కలిపి ఒక ఆసనం. సూర్య నమస్కారం ఒక నమస్కారం సారీ. ఇవి ఈరోజు నాలుగు నమస్కారాలు చేద్దాం. అంటే రెండు చేతులు ఓకే, అందరూ రిలాక్స్డ్గా.
సూర్య నమస్కారాలు చేసిన తరువాత శవాసన్ కంపల్సరీగా వెయ్యాలట. ఎందుకంటే బాడీ రిలాక్స్ అవ్వాలి కదా మరి, అందుకని వీరంతా శవాసన్ వేశారు.
సూర్య నమస్కారాలైన తరువాత శవాసనం వేయడం ఎంత అవసరమో, ఆసనాలన్నీ వేసిన తరువాత ప్రాణాయామం చేయడం కూడా అంతే అవసరం. చాలా రకాల ప్రాణాయామాలున్నాయి. అవన్నీ కూడా నిత్యం చేస్తూ మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. వేరే వీడియోలో ఇంకా కొన్ని ఆసనాలు చూద్దాం.